పీడా విరగడై నేటితో ఏడాది. ఇది మా జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఉదయం సంక్రాంతి, సాయంత్రం దీపావళి రాష్ట్రం మొత్తం జరుపుకుంటుంది. గత ఏడాది ఎక్కడ చూసినా వైసీపీ ప్రభుత్వం దోపిడీ, దోపిడీ, దోపిడీ. రాజధాని అమరావతిని శ్మశానం అన్నాడు. అప్పుడేమైంది? 151 5 పోయి 11 కూడా మిగల. అది ఆనాడు మన పవన్ కళ్యాణ్ ఈ మాట చెప్తే అందరూ నమ్మలేదు. కానీ ఎలక్షన్స్ అయ్యా తెలిసింది ప్రజాగ్రహం ఏ రకంగా ఉందో. రోడ్ల మీద వెళ్తుంటే గత ప్రభుత్వంలో రోడ్ల మీద ఈ నడిచిన వెళ్ళిన ఏ వాహనదారుడు కూడా ఆ ప్రభుత్వానికి ఓటేలా. కానీ ఈ సంవత్సరం చూడండి, తెనాలి రోడ్డు చూడండి, తెనాలి రోడ్డు వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత హుందాగా ఉంటుంది. ఒక తెనాలి రోడ్డు చాలు ఈ సంవత్సర పరిపాలన, సుపరిపాలన ఏ రకంగా ఎంత అద్భుతంగా సాగిందో. అలాగే మా Chillapalli Srinivasarao గారు, మా జనసేన పార్టీ మంగళగిరి ఇన్ఛార్జ్, ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి వాడవాడల గ్రామ గ్రామాన జరుపుకోమంటంతో మేము ఇప్పుడే ఉండవల్లి సెంటర్లో అలానే తాడేపల్లి కార్యక్రమం జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరూ మన టౌన్ అధ్యక్షులు Ambato Tirupatirao గారు కావచ్చు, అలానే మన రాష్ట్ర నాయకులు IT coordinator Chevvakula Kotesh Babu కావచ్చు, దేవి గారు కావచ్చు, శ్రీధర్ గారు కావచ్చు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జనసేనాని పిలుపు మేరకి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి నేను పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.